నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ Astrology అనుపమ గారు. అనుపమ గారు, hearty welcome to our channel.
నమస్తే మా.
Madam, first thing, మేము చాలా హాట్ టాపిక్ తో మేము ముందుకు వచ్చాము ఇవాళ.
ఓకే.
ఎందుకంటే ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని, ఫస్ట్ థింగ్ ఓన్లీ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ టాపిక్ తీసుకొచ్చాము. అదేంటంటే, మనం ఎవరినైనా చూడండి, ఇద్దరు కపుల్స్ అంటే ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్ కలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఒకళ్ళు వస్తున్నారు, జెంట్ అవ్వచ్చు, లేడీ అవ్వచ్చు. సో ఏమవుతుందంటే వాళ్ళ వల్ల రిలేషన్స్ డిస్టర్బ్ అవ్వడం, వాళ్ళ వల్ల మ్యారీడ్ అయిన కపుల్స్ కూడా విడిపోవడం, లేదా లవ్ లో ఉండి నార్మల్ గా పెళ్లి చేసుకుందాం అన్న వాళ్ళు కూడా విడిపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అసలు జ్యోతిష్యంలో ఇలాంటి గ్రహాల కలయిక జరగడం వల్లే ఇవి అవుతున్నాయా, లేకపోతే వీళ్ళంతటి వీళ్ళు ఊహించుకుని చేస్తున్నారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ ఏంటంటే, ఎవరైనా చూడండి, మాకు ఇంకెవరో కావాలి, ఉన్న వైఫ్ తో అవ్వచ్చు, ఉన్న హస్బెండ్ తో అవ్వచ్చు, వాళ్ళతో వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఇంకెవరో కావాలి.
అవును
మా తమ్నెల్స్ కూడా చూస్తూ ఉంటారు మీరు, ఇంకెవరో వస్తున్నారంటేనే వ్యూస్ అంత రేంజ్ లో వెళ్తున్నాయి, లేకపోతే వెళ్ళట్లేదు.
అవును. ఓకే.
ఎందుకు ఆడియన్స్ ఇక్కడే ఆగిపోయారు? అసలు ఎలాంటి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా జరుగుతుంది అనేది ఒకసారి వివరించండి.
ఓకే, యాక్చువల్లీ ఇది మీరు అన్నట్టు చాలా బర్నింగ్ టాపిక్. నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్ లో కూడా ఒక 95% కన్సల్టేషన్స్ అన్ని కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్ లోకి రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం. అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
ఓకే.
అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్ గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
అవును. ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక 70 to 80% మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక 100 సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును అవును, అస్సలు లేదు. అవును.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే, చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్కి ఎలా వచ్చేసారంటే, ఇంకా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్యాపీగా ఉండాలి. అవును అవును, ఫోకస్ అవును, భర్తని కానివ్వండి. అవును, ఓకే
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఇమోషనల్ గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఓకే, అవును,
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది first of all.
okay,
And కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్ గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము, అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆ ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్ లోకి కూడా వచ్చేసారనమాట.
అవును, చాలు, అవును అవును,
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్ గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును,
అసలు ఒక సనాతన ధర్మంలో విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్ గా మనం చూసుకుంటే.
ఓకే.
కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ
నేను ఎందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి? అవును,
అదొకటి. ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్ లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్ కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం, వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు, ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసి అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును, ఇంకా అలసు, అవును,
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు.
చేయలేరు.
మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
అవును
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ లోకి ఫేస్ అవుతారు.
అవును
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును,
టైంకి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ చేంజ్ అయిపోతుంది.
మన సపోర్ట్ ఉండకపోవడం, అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును.
ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్ గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు 25 to 30 years age gap లో ఉన్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును.
అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే ఆ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా వదులుకున్నావు. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ ని వదిలేసి ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్ గా మైండ్ లో అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్ లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ ని మీరు సాటిస్ఫై చేయడానికి కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
డిస్టర్బ్ చేసుకో. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును. ఓకే, మరి ఇప్పుడు చెప్పారు కాబట్టి మేషం నుంచి మీనం వరకు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా థర్డ్ పర్సన్స్ రావడం, ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, లేకపోతే కపుల్స్ గా ఉండే లైఫ్ డిస్టర్బ్ అవ్వడం జరుగుతుందో ఒకసారి వివరించుకుందాం పదండి. మేడం, ఇప్పుడు Mesha Rasi వారికి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల మూడో వ్యక్తుల వల్ల డిస్టర్బెన్సెస్, కొంతమంది లాభపడతారు, కొంతమంది నష్టపడతారు అనేది వింటూనే ఉంటాం కాబట్టి ఎలాంటి కాంబినేషన్స్ రావడం వల్ల జరుగుతుందో ఒకసారి వివరించండి.
మెయిన్ మనకి చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్స్ అంటే అక్రమ సంబంధాలు అని అనుకోవచ్చు కదా ఈ టాపిక్ ని. సో అట్లా చూసుకున్నట్లయితే గనక మనకి మెయిన్ గా డ్యామేజ్ అయ్యే గ్రహం ఏంటి అంటే శుక్రుడు పాడవ్వాలి ఫస్ట్ జన్మజాతకంలో.
ఓకే.
శుక్రుడికి గనక షష్టాధిపతితోని పంచమాధిపతితో లేదా అష్టమాధిపతితో కనెక్షన్ ఉన్న, రాహు కనెక్షన్ ఉన్న, శని కనెక్షన్ ఉన్నా, లేకపోతే కొన్నిసార్లు శుక్రుడు చంద్రుడి కనెక్షన్స్ ఉన్నా కూడా మనకి ఈ కాంబినేషన్స్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు స్పెసిఫిక్ గా మనము గనక Mesha Rasi కానీ మేష లగ్నం వాళ్ళకి కానీ ఇట్లాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల మూడో వ్యక్తి వీళ్ళ రిలేషన్షిప్ లోకి ఎంట్రీ ఇవ్వడానికి పాసిబిలిటీస్ అనుకుంటే గనక Mesha Rasi కి లగ్నాధిపతి కుజుడు సప్తమాధిపతి శుక్రుడితో కలిసి పంచమ స్థానంలో ఉన్న లేదా లగ్నంలోనే ఉన్న చతుర్థ భావంలో ఉన్న, ఎందుకంటే చతుర్థ భావంలో Mesha Rasi లగ్నాధిపతి కుజుడు చతుర్థం అంటే కర్కాటక రాశిలో నీచ పొందుతాడు అనమాట.
అవును.
సో అక్కడ కొద్దిగా క్యారెక్టర్ ని చేంజెస్ చేసే ఒక కాంబినేషన్ అవుతుంది.
ఓకే.
సో చతుర్థంలో ఉన్న ఈ అండ్ అష్టమంలో ఉన్న సప్తమంలో ఉన్నా కూడా, ఎందుకంటే సప్తమంలో తులారాశి అవుతుంది, మనకి తులారాశి రిలేషన్షిప్స్ కోసం మనం చెప్పుకుంటాం కాబట్టి మల్టిపుల్ రిలేషన్స్ ఇచ్చే ఛాన్సెస్. అండ్ ఈ లగ్నాధిపతి శుక్రుడు, కుజుడు కానీ శుక్రుడు కానీ వక్రిగతిలో ఉన్న, కంబస్ట్ అంటే మనకి అస్తంగత్వమై రవితో కలిసి ఉన్న, అంటే అక్కడ కంప్లీట్ గా శుక్రుడు డ్యామేజ్ అయిపోయి అండ్ ఈ గ్రహాల పైన రాహు యొక్క వీక్షణ పడిన ఖచ్చితంగా వీళ్ళకి అక్రమ సంబంధాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అంటే మల్టిపుల్ రిలేషన్షిప్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఇదే కాంబినేషన్ కుజ శుక్రుల కాంబినేషన్ రాహుతో కలిసి అష్టమ స్థానంలో ఉంటే చాలా సీక్రెటివ్ గా పెట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ ఈ అష్టమాధిపతి దశ అంటే మళ్ళీ కుజుడి యొక్క దశ వస్తే గనక, ఎందుకంటే మేష లగ్నానికి కుజుడు అష్టమాధిపతి కూడా అవుతారు కాబట్టి ఈ కుజుడి యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఇది చాలా బయటికి వచ్చేసేసి పరువు ప్రతిష్టలకి భంగం వచ్చేలాంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది అనమాట.
అవుతారు. అవును.
ఎందుకంటే అష్టమ స్థానం మనకి స్కాండల్స్ కి చూస్తాం కాబట్టి ఇది బయటికి రావడం అనేది కనిపిస్తుంది.
ఓకే.
ఒకవేళ ఇదే కాంబినేషన్ షష్ఠ స్థానంలో ఉందనుకోండి, అంటే కుజుడు శుక్రుడు రాహు కలిసి షష్ఠ స్థానంలో ఉండి దానిపైన గురు వీక్షణ పడినా లేదా చంద్రుడి వీక్షణ పడినా కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ మల్టిపుల్ రిలేషన్షిప్స్ ఎక్కువ అయిపోయినప్పుడు, అబ్సెసివ్ గా అయిపోయినప్పుడు ఒరిజినల్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో డివోర్స్ అవ్వడానికి కోర్ట్ కేసెస్ కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే షష్ఠ స్థానం మనకి కోర్టు కచేరీలకి లిటిగేషన్స్ కి మనం చూస్తాం కాబట్టి ఈ కాంబినేషన్స్ అక్కడ మనకి ఫుల్ఫిల్ అవుతాయి అన్నమాట. అదే పంచమంలో ఉందనుకోండి, వీళ్ళు ఏంటంటే మరీ ఫిజికల్ కాంటాక్ట్ లోకి వెళ్లకుండా జస్ట్ ఒక రొమాంటిక్ లెవెల్, ఒక ఫ్రెండ్షిప్ జోన్ లో, కాకపోతే వీళ్ళు మాట్లాడలేకపోతే కాన్స్టెంట్ గా బ్యాడ్ గా ఫీల్ అవ్వడము, ఇది ఒకటి మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అవి కూడా మళ్ళీ ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఎక్కువ బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో Mesha Rasi వాళ్ళకి ఈ కుజుడు, శుక్రుడు, బుధుడు, రాహు యొక్క వీక్షణలో ఉన్నప్పుడు కనుక ఉంటే ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో కూడా ఉండాలి.
ఓకే.
నవాంశలో ఉన్నప్పుడు మనకి ఇంకా క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఇతను మారే ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే ఇది టెంపరరీ ఛాన్సెస్ ఏనా, లేకపోతే ఇది తన క్యారెక్టర్ లోనే ఈ ప్రాబ్లం ఉన్నదా అనేది మనకి అక్కడ తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
లేదా ఓకే.
అందులో స్పెసిఫిక్ గా Mesha Rasi లో మనకి 3 నక్షత్రాలు ఉంటాయి, అశ్విని, భరణి, కృతిక.
కృతిక.
మనకి ఎక్కువ మేజర్ గా డ్యామేజ్ చేసేది ఎస్పెషల్లీ ఈ పర్టిక్యులర్ కాన్సెప్ట్ కనుక చూసుకున్నట్లయితే భరణి, కృతికకి మనకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఈ భరణి ఇప్పుడు మీరు అన్నారు భరణిలో ఏమవుతుందంటే భరణిలో కనుక ఈ చెప్పిన గ్రహాలు కనుక ఏ పాదాలలో ఉన్నా సరే ఖచ్చితంగా ఆ దశ అంతర్దశలు వచ్చినా లేదా వీళ్ళకి ఆ దశ అంతర్దశలు రాకపోయినా ఆ పర్టిక్యులర్ కాంబినేషన్ ఉండడం వల్ల భరణి నక్షత్రంలో పడడం వల్ల ఖచ్చితంగా వీళ్ళ లైఫ్ లో ఇంకొక లేడీ ఎంట్రీ అవుతుంది.
ఓకే.
ఆ లేడీ ఎంట్రీ అవ్వడం వల్ల వీళ్ళు చాలా స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో నష్టపోవడానికి కూడా మనకి ఛాన్సెస్ కనిపిస్తుంది. అంటే ఒక కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే ఛాన్సెస్ అన్నమాట.
ఓకే.
ఆల్మోస్ట్ చావుని దగ్గర నుంచి చూసినంత స్థాయిలో వీళ్ళకి డ్యామేజ్ జరుగుతుంది.
ఓకే.
అండ్ కృతికాలకు వచ్చేసరికి ఏమవుతుందంటే మాక్సిమం కేసెస్ నేను చూసిన కన్సల్టేషన్స్ లో పురాణిక్ స్టోరీస్ మనం చూసుకున్నట్లయితే కూడా వీలైనంత మట్టుకు ఎక్కువ మ్యారీడ్ అయిన వాళ్ళతోటి రిలేషన్ లోకి వెళ్ళడం, అంటే అది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, మ్యారీడ్ అయిన వాళ్ళతోటి రిలేషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది.
జెంట్స్ అవ్వచ్చు.
అశ్వినిలో మనకు అంత డ్యామేజింగ్ కనిపించదు, కానీ భరణి, కృతిక మాత్రం కొద్దిగా డ్యామేజింగ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, మరి ఇప్పుడు మీరు చెప్పారు మోస్ట్లీ నేను విన్న దాంట్లో అన్నింటిలో కూడా మీరు నష్టం గురించే ఎక్కువ మాట్లాడారు. సామాన్యంగా మీరు నెగిటివ్స్ చెప్పరు, అలాంటి నెగిటివ్స్ చెప్పారు కాబట్టి నెగిటివ్స్ మొత్తం పోయి కొంచెం పాజిటివ్ లో మారడానికి పరిహారాలు చెప్పండి.
ఇట్లాంటి వాటిల్లోకి వెళ్లకుండా వీలైనంత మట్టుకు ఉన్న రిలేషన్షిప్ ని గనక వాళ్ళు సేవ్ చేసుకోవాలి అనుకుంటే మీ జన్మజాతకంలో గనక ఇట్లాంటి కాంబినేషన్స్ ఉండి మేజర్ గా శుక్రుడు కనుక పాడైపోయి చంద్రుడు పాడైపోయి కనుక ఉంటే గనక మీరు ఇమీడియట్ గా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈ కాంబినేషన్స్ పడడానికి కూడా రీజనింగ్ ఏంటంటే గత జన్మలో మీరు ఇట్లాంటి ఫ్యామిలీని పాడు చేయడము, లేకపోతే వేరే అమ్మాయికి అట్రాక్ట్ అయిపోయి ఆ ఛాన్స్ లేకుండా మళ్ళీ ఇక్కడ కనెక్షన్ రావడము, ఇట్లాంటివి కొన్ని మనకి గత జన్మ వాసనలు ఉంటాయి కాబట్టి దానివల్ల ఇబ్బంది వస్తుంది.
ఓకే.
సో లక్ష్మీదేవి ఆరాధన గనక మీరు చేసుకున్నట్లయితే సువాసిని పూజ అని కూడా ఉంటుంది. అంటే అవి స్పెసిఫిక్ గా శుక్రరాహువుల యుతి ఉండడము, శుక్రరాహువులు కుజుడు కలిసి అష్టమంలో ఉండడము, శుక్రుడు చాలా పీడింపబడము వల్ల జరిగితే గనక సువాసిని పూజ చేసుకున్నట్లయితే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే నిత్యము గురువు యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉండాలి. అంటే దత్తపారాయణం చదువుకోవడము, సాయిబాబా టెంపుల్ కి విజిట్ అవ్వడము, రెగ్యులర్ గా మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో వాళ్ళ యొక్క సేవ చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మట్టుకు ఇట్లాంటి నెగిటివ్ దాంట్లో నుంచి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొక విషయం కూడా మీరు అడిగారు ఏంటి అంటే లాభపడతారా అని. నాకు తెలిసినంత మట్టుకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ నుంచి లాభపడిన వాళ్ళైతే నాకు కనిపించలేదు వీలైనంత మట్టుకి. సో ఇది మనకి సొసైటీకి అగెయిన్స్ట్ గా ఉండే ఇష్యూ కాబట్టి వీలైనంత మట్టుకు కొద్దిగా మిమ్మల్ని మీరు డ్యామేజ్ చేసుకోకుండా చూసుకున్నట్లయితే మీకు బెనిఫిట్స్ ఉంటాయి.